Hi అండి, ఈరోజు రెసిపీ chicken dum biryani. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. ఇది రెస్టారెంట్లో కన్నా మన ఇంట్లోనే అదిరిపోయే టేస్ట్తో చేసుకోవచ్చండి ఈ chicken dum biryani. అయితే ఇప్పుడు చూద్దాం ఎలా చేసుకోవాలో. Welcome to Honey's world అండి. 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత 10-12 పచ్చిమిరపకాయలు తీసుకొని బాగా కడుక్కొని వాటిని కూడా కట్ చేసుకోవాలి. ఇవి రెండు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా తీసుకోవాలండి. నేను 1.5 kg rice కోసం ప్రిపేర్ చేస్తున్నాను biryani. ఈ 1.5 kgs కోసం ఒక 2 స్పూన్స్ మిరియాలు, 2 పెద్ద యాలకులు, 3 ఇంచెస్లో దాల్చిన చెక్క, 10 లవంగాలు, 7-8 యాలకులు, ఒక 2 స్టార్ అనాస. వీటన్నిటిని కూడా మీకు వీలైతే ఇలా దంచుకోండి, లేదంటే మిక్సీలో వేసేసుకున్నా నో ప్రాబ్లం అండి. వీటన్నిటిని కూడా కొద్దిగా దంచుకుంటే సరిపోతుంది, పూర్తిగా పౌడర్ చేయని అవసరం లేదు. 1.5 kg rice కోసం నేను 2 kgs chicken తీసుకున్నానండి. చికెన్ను మ్యారినేట్ చేసుకోవడం కోసం చికెన్ను 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. చికెన్కి సరిపడా ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు, మీకు స్పైస్ ఎంత కావాలంటే అంత చూసుకొని కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోని. biryani మసాలా పౌడర్ 1 spoon, chicken masala powder 2 spoons, home made garam masala powder ఉంటే అదొక 1 స్పూను వేసుకోవాలండి. ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా కలుపుకోవడానికి తగినంత పెరుగు వేసుకోవాలి. పెరుగు నేను 250 ml వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని కట్ చేసుకొని ఇందులో పిండుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఒక హాఫ్ కప్ వరకు కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది అది వేయడం వల్ల. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కసూరి మెత్తి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, చేత్తోనే వీటన్నిటిని కూడా బాగా కలుపుకుంటే బాగా పడతాయి. వీటన్నిటిని కూడా కాసేపు అలా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు టైం లేకపోతే కనీసం 2-3 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బాస్మతి రైస్ను బాగా కడుక్కున్న తర్వాత 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక 1 అవర్ పాటు నాననివ్వాలండి. బాగా 1 అవర్ నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మిరియాలు, ఒక 5-6 యాలకులు, ఒక 2 ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, 3 biryani ఆకులు వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ రోజ్ వాటర్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ సాజీరా, సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోగా biryani తయారు చేసుకోవడం కోసం వెడల్పుగా అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ను ఇందులో వేసుకోవాలి. చికెన్ను ఒకే దగ్గర వేసుకోకుండా అడుగు మొత్తం సర్దుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. రైస్ను 70% బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు రైస్ బాయిల్ అయింది. రైస్ను లేయర్స్గా చికెన్ పైన వేసుకోవాలండి. ఇప్పుడు రైస్లో గంజిని రానివ్వకుండా చిల్లుల గరిటతో జాగ్రత్తగా తీసుకొని చికెన్ పైన వేసుకోవాలండి. ఎక్కువగా కలపడం అది చేయకూడదు. అలా చేయడం వల్ల బాస్మతి రైస్ విరిగిపోయి ముక్కలైపోతుంది. రైస్ను నెమ్మదిగా గిన్నె పైన పరుచుకుంటూ వేసుకోవాలండి చికెన్ పైన. ఇప్పుడు కొంత రైస్ వేసిన తర్వాత రైస్ అంతా బాగా సర్దుకొని దీనిపైకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొద్దిగా వేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇంకో లేయర్ రైస్ వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోని ఉన్న గ్రేవీ మొత్తాన్ని వేసేసుకోవాలండి. చికెన్ వేసుకోగా ఉన్న ఆ గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీని కూడా వేసుకోవచ్చు. ఇక మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి దీనిపైన. వేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ ఇంకా ఉన్నాయి కదండి, ఆ మిగిలిన పీసెస్ అన్నీ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కసూరి మెత్తి కూడా వేసుకొని 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ట్యాంగీ ఫ్లేవర్ కోసం నేను ఒక హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. దీనిపైన కొద్దిగా గరం మసాలా పౌడర్లు వేసుకోవాలండి. చికెన్ మసాలా, biryani మసాలా పౌడర్లు కొద్ది కొద్దిగా వేసుకోవాలి, హాఫ్ స్పూన్ చొప్పున. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. కావాలంటే మీరు ఫ్రై చేసుకోవచ్చు, నేను అలాగే వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లోని 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటే dum biryani రెడీ అయినట్టేనండి. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you.